కానీ ఇప్పటికి నలభై వేల నలభై వేల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే జిల్లాకు వచ్చింది. ఇంకా యూరియా కోసం రెండు రోజులు మూడు రోజులు రోడ్ల మీదకి వచ్చి షాపుల ముంగడ, సొసైటీల ముందు, ఈరోజు గోమార్ ముందు, షాపుల ముందు నిలబడి ఈరోజు యుదు అధికారులు సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు. కానీ మనం చూస్తున్న దురదృష్టకరం, జిల్లా కలెక్టర్ ఈ రోజు పదే పదే చెప్తుంది ఇక్కడ నల్లగొండ జిల్లాలో యూరియా కొరత లేదు, ఎటువంటి సమస్య రాదు అని చెప్తున్నారు. కానీ నిదర్శనంగా ఈ రోజు రైతులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి యూరియా కావాలని చెప్తున్నటువంటి దానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అధికారులు కూడా తనకి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. అవసరాల మేరకు ఈ రోజు యూరియా సరఫరా చేయాల్సినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు కూడా వస్తుంది వస్తుంది యూరియా అంటున్నాడు. కొద్దిసేపు ಕೆల కేంద్ర ప్రభుత్వం ఇయ్యట్లేదు అంటున్నాడు. బీజేపీ ప్రభుత్వం వివక్షతతో మీరు ముఖ్యమంత్రి మంత్రులందరూ కూడా కలిసి ఈ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు యూరియాను తీసుకురావడంలో మీరు ఎందుకు వెనకబడుతున్నారు, మీరు కూడా సమాధానం చెప్తుంది అడుగుతున్నాం అని చెప్పారు. కావాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి బాధ్యత కూడా మీకుంది కదా. మరి ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో మార్కెట్ తీసుకెళ్తున్నారా? బ్లాక్ మార్కెట్ లో ఈ రోజు ఎక్కువ రేటుకి అమ్ముకోవడానికి ఉన్న ప్రయత్నాలు జరుగుతున్నాయా? మీరు ఈ సీజన్ లో యూరియా అవసరం ఉంటే ఉత్పత్తి ఆగిపోవడానికి కేంద్ర ప్రభుత్వం కదా కారణం అని చెప్పేసి ఈ రోజు అడుగుతున్నాం. అందుకనే బీజేపీ వాళ్ళు వచ్చి ఈ రోజు కలెక్టరేట్ల ముందు, అధికారుల ఆఫీసుల ముందు ధర్నాలు చేయడం సిగ్గుచేటని చెప్పేసి నేను అంటున్నా. కేంద్ర పార్టీలు లేదా వామపక్ష పార్టీలు మేము సిద్ధంగా ఉన్నాం. ఆ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన బాధ్యత వహించి ఈ రోజు యూరియా తీసుకురావడంలో మరింత ఈ సమస్య జటిల కాకముందుకే ఈరోజు
యూరియాను వెంటనే, తెలంగాణకు కేటాయించిన యూరియాను వెంటనే, తెలంగాణకు కేట వెంటనే, తెలంగాణకు కేటాయించిన యూరియాను కేంద్రం వెంటనే, తెలంగాణ రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వ తెలంగాణ రైతాంగం పట్ల కేంద్ర ప్రభుత్వ వివక్షత, తెలంగాణ వాటాకి ఇవ్వాల్సినటువంటి యూరియాను వెంటనే, తెలంగాణ వాటా యూరియాను వెంటనే.
ఓకే దా హెచ్ఎంటీ తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత తీవ్రంగా ఉంది. యూరియాను అందించవలసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. ఈరోజు నరేంద్ర మోడీ ఏదైతే ఈరోజు రాష్ట్ర రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సి ఉండగా కేవలం నలభై లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే ఈరోజు ఉంది. ఇటువంటి యూరియాతోటి రైతాంగం అంతా కూడా పంట పొలాలను రక్షించుకోవడానికి, ఆదుకోవడానికి ఈరోజు రైతాంగం అంతా మీదకి రోడ్ల మీదకి వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున క్యూ లైన్లు ఏర్పాటు చేసి చెప్పులతోటి, ఆధార్ కార్డులతోటి, పాస్బుక్లతో క్యూ లైన్లు కట్టాల్సిన దుస్థితి ఈరోజు ఏర్పడ్డది. మరి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి వివక్షతగా కొనసాగిస్తున్నది. వివక్షత పట్ల పాటించడం పట్ల సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి లేదా మంత్రులందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తీసుకొచ్చి యూరియాను సాధించవలసిన అవసరం ఉంది. కానీ ఈరోజు ఏదో ఒక రికమెండ్ చేసి మేము యూరియా వస్తుందని చెప్పేసి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా జరుగుతుంది. కానీ ఒకటే అడుగుతున్నాం, నల్లగొండ జిల్లాలో ఈరోజు డెబ్బై వేల మెట్రిక్ టన్నుల యూరియా కావాల్సి ఉండగా కేవలం నలభై వేల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే వచ్చింది. ఈరోజు రైతులందరికీ ఐదు ఎకరాలు, పది ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు వేసిన రైతులకు కనీసం ఐదు బస్తాల యూరియా కావాల్సి ఉండగా కేవలం ఒక్క బస్తా యూరియా ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. ఇది కూడా బ్లాక్ మార్కెట్కి ఏమైనా తరలిపోతుందా? అధికారుల తనిఖీలు ఉన్నాయా? మానిటరింగ్ చేస్తున్నారా? పర్యవేక్షణ లోపం ఉందా? ఈరోజు జిల్లా కలెక్టర్ గారు చెప్తున్నారు యూరియా కొరత లేదు నల్లగొండ జిల్లాలో, ఎటువంటి రైతాంగానికి ఇబ్బంది లేదని చెప్తున్నారు. కానీ మనం చూస్తే రోడ్ల మీదకి వచ్చి రైతాంగం సొసైటీల ముందు, షాపుల ముందు చూసి యూరియా కావాలని చెప్పేసి అడుగుతున్నప్పటికీ మరి కలెక్టర్ గారు జవాబు చెప్పట్లేదు. రైతాంగాన్ని, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు లేదా అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇటువంటి వాటి పట్ల నిన్న మేము ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రైతాంగం తరపున యూరియా కావాలి, సక్రమంగా ఇవ్వాలి, పంట పొలాలను ఆదుకోవాలని చెప్పేసి ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా మీరు ఆదుకోకపోతే మరింత రైతాంగం రోడ్ల మీదకి వచ్చి తీవ్రమైన ఆందోళన చేయడానికి వెనకాడరని చెప్పేసి తెలియజేస్తున్నాం. యుద్ధ ప్రాతిపదికంగా యూరియాను సక్రమంగా తీసుకొచ్చి రైతాంగానికి ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.